ఆ బ్రతుకు ఇంతేనా? జగము చీకటాయనే, మనసు భారమాయనే, కనులు నీరు నిండనే, బ్రతుకు మోడు బారనే, జగము చీకటాయనే. పరమేశ్వర, ఆశాలత మొగ్గలోన నేల వ్రాలిపోయనే, రానివాస భోగంబులు మమ్ము వీడిపోయనే. పరమేశ్వర, ఆశాలత మొగ్గలోన నేల వ్రాలిపోయనే, రానివాస భోగంబులు మమ్ము వీడిపోయనే, కట్టుకున్న మేడలన్నీ ఇట్టి కూలిపోయనే, కట్టుకున్న మేడలన్నీ ఇట్టి కూలిపోయనే. జగము చీకటాయనే, మనసు భారమాయనే, కనులు నీరు నిండనే, బ్రతుకు మోడు బారనే, జగము చీకటాయనే. పరమేశ్వర, పండు వంటి జీవితాలు ఎండమావులాయనే, ఆలు మగల అనురాగం ఆవిరైపోయనే. పండు వంటి జీవితాలు ఎండమావులాయనే, ఆలు మగల అనురాగం ఆవిరైపోయనే, మరువలేని గాయములై జ్ఞాపకాలు మిగిలనే, మరువలేని గాయములై జ్ఞాపకాలు మిగిలనే. జగము చీకటాయనే, మనసు భారమాయనే, కనులు నీరు నిండనే, బ్రతుకు మోడు బారనే, జగము చీకటాయనే. అకటకట ఎంత మంద భాగ్యురాలును నేనెంత మంద భాగ్యురాలును. నిరంతరం అనంత పరిచారిక శతంబుల జోడుగంబులు అందుకొని పట్టంబు రాజన్య పదంబులు అనుభవింపజేసి దైవమా తుదకి నీ జగతి కేల్పాలు పరిచితివి. తొలుతనే నన్ను ఇలాంటి దాసిగా సృజించిన నీవు నాకెంతటి ఉపకారమునర్చిన వాడబగుదు స్వామి. ఈ దాసిగా వృత్తి ఎందైనను నా యజమానురాలిని మెప్పింపలేకుంటేనే ఆ ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, నీవిప్పుడు ఎందున్నావో స్వామి, ఎందున్నావో? నన్ను కాల కౌశికునికి అప్పగించినప్పుడు మనసారా మన కష్టములు తలంచుటకైనను వీలు లేకపోయినను కడకు మంద భాగ్యనైన నేను ఆ యజమాని బ్రాహ్మణుని తీవ్రము చే ఇంపారమిముఖం లింపనైతి. నిపుడాశ్రమల దృష్టి నిలబలేకుండుటచే కనులార మిము చూచి కొనగనైతి. దుఃఖంబు పొంగి గుర్తుగా బండిన కూడా నోరార మీతోడ మాట్లాడనైతి. మసలు నల్వడుగు చే మాట వచ్చునటల్చు ఒక్కింత మీ అండ నుండనైతి. కడకు నన్నప్పగించి ఈ కర్మమునకు ముందు పోలేక పోలే పోయినాడవో. ఎందున్నాడవో, ఏ గతి నొందినాడో, ఇలను ఉన్నాడవోలే. అయ్యయ్యో అయ్యయ్యో, కాదు కాదు, ఏమి నా మధ్య చాంచల్యము? ఇలను ఉన్నాడ ఉన్నాడ ఉన్నాడవో ఎనకులేసా.
నా యజమానురాలు ఆజ్ఞను మార్చుతున్నాను. ఇంకా తొందరగా పిలిచినారు. ఓహో,
సాయంకాలమై పడమట కొండ ఎందలి సంజ కంజాయ విశ్వామిత్రుని కోపరసమోయినా ప్రకాశించుచున్నది. కానీ ఒడుగులతో కలిసి అడవికేగిన మా లోహితాస్యుడు ఇంకనూ రాకున్నాడేమో. రావలసిన వేళ కూడా అతిక్రమించుచున్నది. అదిగో ఆవుల్ మందలలోన నిల్వకయే, ఆవుల్ మందలలోన నిల్వకవే అంబాయల్చు లేదూడల ద్రావ్యంబల్ నమకేబవాలు బడి బడి గిండ్లకు చేరిడిల్ ముక్కులందేవో ధాన్యపు కంకులందుకొని అప్పుడే గుండె గుంజేరే ఆరావంబుల్ చలంగల్ పులంగును అగడా అగడా రాడేమి రాడేమి నా పాపడే రాడే రాడేమి నా పాపడే. నేడే కారణమును నా మనము పరిపరి విధములు కీడినే శంకించుచున్నది. తొలిత కుర్రవాణిని స్వామి అడవికి పంపినప్పుడు, తొలిత కుర్రవాణిని స్వామి అడవికి పంపినప్పుడు బాల్య చేపలు చేవాడు నేను అడవికి పోలేను అన్న మాత్రమున ముక్కోపి అయిన ఆ కాలకౌశికుడు చెముకం పట్టుకొని చెడుగా ఏ పని చేతగాని ఎడ నా చేనవుని ముప్పోట నల్కొడు బొబ్బల్ నిన్ను మేపనల్చు తను ఉంగాయాలుగా కొట్టినల్ పడలేక వ్యధ ఆ వ్యధ పడలేక అమ్మా అమ్మా గురుండు బలవంతముగా కొట్టచు పొమ్మనుచున్నాడని నీవెంత చెప్పుకున్నను నా కడకే తెలిసిన పుత్ర కష్టగతి నా గర్భంబు ఛేదించిన.
దైవమా, ఏది ఎట్లయినను చెడుదినములు గాని నా మనము ప్రతి క్షణము కీడునే శంకించుతున్నది. బ్రహ్మచారులు మాత్రం కనబడుచున్నారు కానీ, బ్రహ్మచారులు మాత్రం కనబడుచున్నారు కానీ నా ముద్దుల లోహితుడు కనబడడే. అయ్యలారా, అయ్యలారా, మా లోహితుడు ఎక్కడ నాయనా? ఏమి నాయనారా మాట్లాడరు? మరి ఏం అప్రియం లేదు కదా నాయనా, మరేమి అప్రియం లేదు కదా నాయనా. మిమ్ము చూచిన నా కడుపు బ్రద్దలగుచున్నది. మీ ప్రియమిత్రుడు లోహితాస్యుడు ఏమయ్యనయ్యా, ఏమయ్యనా? పుట్టనెక్కడము తప్పు కదనైనా, తప్పు కదగా నాయనా. తర్వాత ఏమి జరిగిన నాయనా, ఏమి జరిగను నాయనా? పుట్ట తనయా! అయ్యో తండ్రి, నాయనా లోహిత, నీకెంతట దురవస్థ వచ్చిన తండ్రి, నీకెంతట దురవస్థ వచ్చినరా తండ్రి. నీ కుటుంబం మధ్యయు అయ్యో తండ్రి, నాయనా లోహిత, నీకెంతట దురవస్థ వచ్చిన నా తండ్రి. నీ వడవి కేగు చిన్నప్పుడు, నీ వడవి కేగు చిన్నప్పుడు నిన్నింటనే నిలుపుకొనజాలను నేను. నిన్ను చూచవచ్చడికి మాత్రం ఎట్ల స్వతంత్రాలు నగదలయ్యా. అయ్యా తండ్రి, ఆ ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, నీ కుటుంబం అంతయు, నీ కుటుంబం అంతయు దిక్కుమాలి నేటికి చెట్టుని ఒక పట్టి రాలిపోవలసి వచ్చింది. అయ్యో, దైవమానముచే సేవాకృత్యమును మార్చుతున్నాను. కొడుకు పడి ఉన్న చోటుకైనను సూచి వచ్చదును. అమ్మా, అమ్మా, కోపింపకమమ్మా, కోపింపకము. మీ ఆజ్ఞ శిరసా వహించి ఏ పని చేయుచున్నాను. నేడు నా దురదృష్టము పండి, నేడు నా దురదృష్టము పండి దర్భలకై పుట్టినగ్గగా నా కొడుకును పాము కలిసి.
హలో.
అమ్మా, వెంట పోయిన బడుగులు చెప్పినమ్మా. అమ్మా అమ్మా, అబద్ధమా? నేనెన్నటికీ అబద్ధమాడనమ్మా, ఎన్నటికీ అబద్ధమాడ. అమ్మా అమ్మా.
అమ్మా, టైం అయింది, టైం అయింది.